ఎక్కేసావా? చెప్పు ఎక్కేసానని. ఎడి వస్తున్నావు, ఎడి చూడు. హలో గాయస్ అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. ఈరోజు మేమైతే ఇప్పటివరకు బాబు బర్త్డే వస్తుందని చెప్పేసి హౌస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇప్పటివరకు అయితే కొంచెం క్లీనింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా టైం ఉంది కదా, చిన్నగా రోజు కొంచెం కొంచెం చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఈరోజు అయితే కొంచెం పని అయ్యేటప్పటికి లేట్ అయింది. సో ఇంకా పని అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయిపోయి అండ్ భోజనం అయితే చేసేసాను. లంచ్ చేసేటప్పటికి ఈరోజు త్రీ దాటిందనమాట. అండ్ నేను లంచ్ చేయడం కంప్లీట్ అయ్యేటప్పటికి బాబు అయితే ఇప్పుడైతే నిద్రకు వచ్చాడు. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతే అవుతుంది. సో ఈ టైంలో నిద్రపోతే ఇంకా నైట్ పడుకోడు. సో ఇప్పుడు కనుక పడుకోకుండా ఉంచితే night seven thirty or eight ఈ లోపల అయితే పడుకుని పోతాడు. సో అందుకని చెప్పేసి పడుకోనివ్వకుండా బాబునైతే పైకి తీసుకొని వచ్చాను టెర్రస్ పైకి. అండ్ పాప అయితే నిద్రపోతుంది. పాప ఈ టైంలో పడుకుంటే మళ్ళీ లేచి ఒక టూ అవర్స్ ఆడుకొని ఎయిట్ థర్టీ ఆర్ నైన్ ఆ టైంలో అయితే పడుకుంటుంది. సో ఇది కరెక్ట్ టైం అనమాట. సో పాపను పడుకోబెట్టేసి బాబుని అయితే తీసుకొని టెర్రస్ పైకి వచ్చేసి బాబుతో అయితే ఆడుకుంటున్నాను. పడిపోతావు జాగ్రత్త. అండ్ నేనైతే పైన బట్టలు అయితే ఆరేసాను. సో బట్టలు కూడా బెడ్షీట్లు అయితే వేసాను అనమాట. ఈరోజు క్లీన్ చేసుకున్న రూమ్వి. ఆ రూమ్ బెడ్షీట్లు వేసేటప్పటికి చూడండి బెడ్షీట్లు కూడా నిలబడకుండా ఎలా పడిపోయినాయో. గాలి అయితే అంతగా అయితే తోలుతుంది. మధ్యాహ్నం అప్పుడు వస్తే ఈ గాలికి వడగాలి తోలినట్లుగా అయితే అనిపిస్తుంది. అండ్ ఈ టైంలో అయితే చాలా చల్లగా ప్రశాంతంగా అయితే ఉంది. ఫ్రెష్ అయ్యి వచ్చాను కదా, ఇంకా హాయిగా అయితే ఉంది. అండ్ పైన అయితే ఈ విధంగా పచ్చి మామిడికాయలు అయితే కోసుకొని ఇలా ముక్కలు అయితే ఎండబెట్టుకుంటున్నాను. డస్ట్ పడకుండా పైన కూడా క్లాత్ కప్పేసుకున్నా. సో ఈ మామిడికాయ ముక్కలు అయితే పప్పులోకి ఒక సంవత్సరం వరకు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, డీప్ ఫ్రిడ్జ్లో. సో స్టోర్ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇవైతే ఇలా నిల్వ ఉంచుకొని అండ్ పప్పులోకి అయితే ఇంకా చింతపండు యూజ్ చేయకుండా ఇలా అయితే యూజ్ చేస్తాను పప్పులోకి అండ్ రసంలోకి. వీడు చూడండి ఇక్కడ ఎలా కేకలేసి ఆడుతున్నాడో. ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఇంట్లో అయితే నిద్రకు వచ్చేసి కూర్చొని మరీ నిద్రపోతున్నాడు. ఇప్పుడు పడుకోవద్దు వన్ అవర్ అన్న ఆగరా అంటే వినకుండా కూర్చొని పడుకుంటున్నాడు. సో వాడి కోసం అని చెప్పేసి ఇప్పుడైతే పైకి వచ్చాను. ఏంటి బా. సో ఈలోగా అయితే వాచ్మెన్ వాళ్ళ అమ్మాయి అయితే పైకి వచ్చింది. విక్రమ్ వాళ్ళు ఆ అమ్మాయితో అయితే కలిసి ఆడుకుంటారనమాట ఎప్పుడన్నా కిందకు వెళ్ళినప్పుడు. సో ఇప్పుడైతే కొంచెం సేపు మళ్ళీ ఆ అమ్మాయితో కలిసి అయితే ఆడుకున్నారు. సో వాళ్ళు ఇంకా ఆడుకునేలోగా నేనైతే ఇక్కడ బట్టలు అయితే మడతేసేసుకున్నాను. అండ్ మేమైతే సన్సెట్ టైంలో అయితే పైకి వచ్చాం కదా. సో ఇప్పటి వరకు అయితే సూర్యుడు మంచిగా ఎర్రగా అయితే కనిపించాడు. చిన్నప్పుడు అటువైపు చూసి అయితే ఇలా ఎర్రగుంటే వర్షం పడుతుంది అని అలా అయితే చెప్పుకునే వాళ్ళం సాయంత్రం టైంలో చూసి. ఎందుకంటే పెద్దవాళ్ళు డే టైంలో మధ్యాహ్నం టప్పుడు ఆ టైంలో ఎర్ర కవర్ వేసింది వర్షం పడిద్ది అని అలా చెప్పుకుంటారు కదా. మేమైతే అవన్నీ విని స్కూల్ బస్సులో అయితే ఇప్పుడు ఎర్ర సూర్యుడు వచ్చాడు, ఇప్పుడు వర్షం పడుతుంది అని అట్లా చెప్పుకునే వాళ్ళం సన్సెట్ అయ్యేటప్పుడు సూర్యుడిని చూసి. ఇప్పటి వరకు కనిపించింది. సో నేను మడతేయటం అయిపోగానే టూ మినిట్స్లో వీడియో తీద్దామని చెప్పేసి కరెక్ట్ టూ మినిట్స్ తర్వాత వీడియో ఆన్ చేసి ఇట్లా చూస్తే సన్ అయితే కనిపించట్లేదు. అప్పుడే సన్సెట్ అయితే అయిపోయింది. గాలి మాత్రం చల్లగా తోలుతుంది. సో హాయిగా అయితే కొంచెం సేపు అలా అయితే వాకింగ్ చేస్తున్నాను. అండ్ బాబు కూడా పడుకోకుండా ఇంకా ఆడుకుంటాడు కదా అని అయితే ఇలా పైన అయితే కొంచెంసేపు నేను వాకింగ్ చేసుకుంటూ వాడిని అయితే ఆడిపించుకుంటున్నాను. సో ఇక్కడ నుంచొని టెర్రస్ పై నుండి కింద చూస్తే మంచిగా అయితే కనిపిస్తుంది. సో విక్రమ్ కడుపులో ఉన్నప్పుడైతే నేనైతే ఇక్కడ ఇలాగా స్టెప్స్ మీద అయితే కూర్చొని ఇలా అయితే మొత్తం అయితే చూస్తూ నైట్ ఎయిట్ ఆ టైం వరకు అయితే కూర్చునే వాళ్ళం, హాయిగా చల్లగాలి వస్తుందని చెప్పేసి. సో విక్రమ్ కూడా ఇప్పటి వరకు అయితే టెర్రస్ పైన ఆడుకోవటమే కానీ ఎప్పుడన్నా ఇలా అయితే. సో ఇంకా ఇప్పుడైతే వాడు ఇక్కడ నుండి చూడు భలే కనిపిస్తుంది అని అయితే చూపించాను కదా, చూపించానని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే చూస్తున్నాడు. చాలేరా, వెళ్దామా వెళ్దామా ఇంటికి? సరే పద, బట్టలు తీసుకొని వెళ్ళిపోదాం. ఏంటి నేను ఇక్కడే ఉండాలా? నువ్వేం చేస్తావు? నేను వద్దా అయితే? సరే నేను ఇక్కడే ఉంటా. సరే నేను ఇక్కడే ఉంటా. నేను రానులే, ఉండమన్నావుగా. ఉండొద్దా? మరి బట్టలు తీసుకొని వెళ్దాంరా.